అందరికీ నమస్కారం. కందుకూరు దుర్ఘటన ఒక దురదృష్టకరమైన సంఘటన. దాని గురించి అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఒక కాపు కులస్తునిగా ఒక రెండు మూడు విషయాలు దీని గురించి చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, కందుకూరు దుర్ఘటనలో బాధితులు కాపు కమ్యూనిటీకి సంబంధించి బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా ఆ దౌర్జన్యం చేసిన వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. దాన్ని తీసుకుని మనం ఇప్పుడు కాపులంతా కలిపి కమ్మ సామాజిక వర్గాన్ని దూషించటం, ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కూటమిని, తెలుగుదేశాన్ని బ్లేమ్ చేయటం, కూటమికి మద్దతు ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారిని బయటకు వచ్చేయమంటాం, ఇవన్నీ డొంక తిరుగుడు వ్యవహారాలు. ఎందుకంటే స్వయం ప్రకటిత కాపు నాయకులు కొంతమంది తయారయ్యారు. అది ఎప్పుడూ ఉన్న జబ్బే మనకి. కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఉన్న పెద్ద రోగం ఏంటయ్యా అంటే, ఐకమత్యం లేకపోవటానికి కారణం ఏంటంటే 100 సంఘాలు ఉంటాయి. ప్రతి సంఘానికి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు, ఒక సెక్రటరీ ఉంటాడు, ఆడు ఏదో స్టేట్మెంట్ ఇస్తాడు. లోకల్ పేపర్లో, మెయిన్ శాటిలైట్ పేపర్లు ఏం పడవు, వాళ్ళ న్యూస్లు ఏమీ ఆ లోకల్ పేపర్లోనే, ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్లోనే వస్తాయి. అంతకుమించి వాళ్ళు ఓడబొడిసేది ఏమి ఉండదు. వాళ్ళు ఏదో కార్యాచరణ ప్రకటిస్తారు, 4 రోజులు పోయాక ఇంకో సంఘం ఏర్పడుతుంది. దాని గురించి కాదు, వాళ్ళని క్రిటిసైజ్ చేయడం నా పని కాదు. కానీ వీళ్ళు ఈ రోజున కమ్మవారిని దూషించడం, కమ్మ సామాజిక వర్గాన్ని ద్వేషించే విధంగా కాపు యువతను తయారు చేయటం, అదే ఆ వరవడిలోనే ఎప్పుడో చనిపోయిన వంగవీటి రంగా గారిని ఒక బూచిగా చూపెట్టి కమ్మ సామాజిక వర్గాన్ని భయపెట్టడానికి ప్రయత్నం చేయటం. ఏ మర్చిపోయారా రంగా గారి ఇన్సిడెంట్ మర్చిపోయారా? కాపులు తలుచుకుంటే మీకు అప్పుడు బుద్ధి చెప్పాం కదా, అప్పుడు ఏమైందో తెలిసింది కదా, ఇప్పుడు తొక్కేస్తాం, లేదా మళ్ళీ మీ ప్రభుత్వాన్ని పడగొట్టేస్తాం. ఇటువంటి అసందర్భ ప్రలాపనలు అంత అవసరం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ఆ చేతులు కాలేక ఆకులు పట్టుకుంటాం అనేది ఒకటి. కాపులు చాలా, కాపులు కాదు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన యువత కానీ, విద్యార్థులు కానీ, లేకపోతే ఈ వర్కర్స్ కానీ, వ్యాపారస్తులు, కూరలు నీరుల్లి కూరగాయ వర్తక సంఘం వాళ్ళు కానీ, లేకపోతే బిల్డింగ్ వర్క్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకుని బతికేవాళ్ళు. వీళ్ళంతా కూడా అమాయకులు. ఒక నాయకుడు చెప్తే ఆయన ఫాలో అయిపోతారు గుడ్డుగా. అది ఆసరా చేసుకునే ఈ స్వయం ప్రకటిత నాయకులు తయారయ్యారు మన దరిద్రం కొలితిని. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ సామాజిక వర్గంలో ఉన్న ఒక జబ్బు ఏంటయ్యా అంటే, ఎవడైనా బలహీనంగా కనపడితే వాడి మీద దాడికి ముందు తయారైపోతారు. బలంగా, సంఖ్యాబలంగా బలంగా ఉంటారో వాళ్ళు, వాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు మనలాగే రిటార్ట్ ఇస్తారు అంటే వాళ్ళ జోలికి వెళ్ళరు. దారిపోయేవాడు ఎవరో రాజశేఖర్ ఉన్నాడో, ఆడు తెలుగుడే కాదు, ఆడి మీద దాడి చేసేద్దామంటే రాజశేఖర్ జీవితం వాళ్ళ పిల్లల మీద వెళ్ళిపోయి దాడి చేస్తారు. చిరంజీవి గారు ఏదో అన్నారనో ఏదో ఇష్యూ మీద.
అదే సందర్భంలో ఈ కోపులందరినీ, ఈ కాపు నాయకులు, కోపులందరినీ ప్రశ్నించడానికి నేనేమన్నా ఈ స్వయం ప్రకటిత కాపు నాయకులందరినీ నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. పచ్చి బూతులు తిట్టిన రాజేష్ మహాసేన ఆడి ఫ్లెక్సీ ఏదో చింపారని చెప్పి కాపుల్ని, జనసేన పార్టీని నా కొడకల్లారా, లంజా కొడకల్లారా అని చెప్పి పచ్చి బూతులు స్పష్టంగా ట్రస్ట్ చేసి వినపడిందా వినపడలేదా, లంజా కొడకల్లారా అని చెప్పి మరీ టెస్ట్ చేసి తిట్టిన రోజుని ఈ స్వయం ప్రకటిత కాపు నాయకులందరూ ఏమైపోయారు అనేది నాకు అర్థం కావట్లా. అదేవిధంగా బోరుగడ్డ నీళ్ళు అనేవాడు ఒక పందిలా ఉంటాడు. ఆడు కూర్చుని ప్రైవేట్ టీవీ ఛానల్ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇంటర్వ్యూలు ఇస్తూ పేలుతూ పచ్చి బూతులు మాట్లాడుతూ చిరంజీవి గారిని వీళ్ళని ఇదేంటి హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకుంటే లేటు వెళ్ళి నరికేస్తాను చంపేస్తాను అంటవే కాకుండా వాళ్ళ లేడీస్ గురించి చిరంజీవి గారు అమ్మాయిల్ని చిన్న పిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చి నాకు అప్పచెప్పాలని విధంగా ఎంత దారుణంగా మాట్లాడినప్పుడు ఈ స్వయం ప్రకటిత కాపు నాయకులందరూ ఏమైపోయారు? వాళ్ళకి భయం. వాళ్ళ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్తే ఎస్సీలు వచ్చి మీదడిపోతారేమో అని ఒక భయం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టేస్తారో మనం కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాలేమో అని ఒక బాధ. కమ్మవారు ఆర్థికంగా బలమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, వ్యాపారంలోనే వివిధ రంగాల్లోనే అభివృద్ధిలోకి వస్తే సంఖ్యాబలంగా తక్కువ కాబట్టి వాళ్ళ మీద అయితే నోరేసుకు పడిపోవచ్చు, దౌర్జన్యానికి దిగిపోవచ్చు అని చెప్పి ఏదో ప్లాన్తో వీళ్ళంతా తయారవుతున్నట్టు ఉన్నారు. దాన్ని అన్నీ చూసుకుంటాన వ్యక్తి ఆ పవన్ కళ్యాణ్ గారే చూసుకుంటాడు కదా. పవన్ కళ్యాణ్ గారికి తెలియదా శ్రీరెడ్డి చేత తిట్టించిన విషయం కానీ, వాళ్ళ అమ్మగారిని తిట్టించిన విషయం కానీ, ఆయన అవమానం చేసిన విషయం కానీ, ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే వాళ్ళ కొడుకు నారా లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా పచ్చి బూతులు తిట్టి చాలా అవమానం చేసి ఈ విషయం తెలుసు కదా. మన శాసనసభలో కూడా మాట్లాడినప్పుడు కూడా ఆయన బాలకృష్ణ గారు మాట్లాడి, చిరంజీవి గారు మాట్లాడిన చిరంజీవి గారి గురించి బాలకృష్ణ గారు వాగిన వాగుడు అంతా అతనికి తెలుసు కదా. జన సైనికులు ఆయనన్నా ఫాలో అవ్వండి, లేదా ఆయన వదిలేసి వచ్చి కాపు కమ్యూనిటీ తరపున మీరు వేరే కుంపటి పెట్టుకునైనా ఫాలో అవ్వండి. అంతేగాని మీరు జనసేనే కాపుల్ని కలపొద్దని చెప్పి ఈ వ్యవహారం నిమిత్తం, ఏ వ్యవహారం నిమిత్తమైనా ఆడెవడో కిరణ్ రాయల్ అంటాడు, ఆడు యూట్యూబ్ ఛానల్ ఆడు భోగోతం అంతా చూసాం కదా. ఆ నీచుడు ఆడేమంటాడు, ఆడు తోలు దిగదీసేసి కూడా లేక జనసేన పార్టీకి ఓటేయకపోతే కాపులంతా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరిస్తాడు. ఆడెవడంటే గొట్ట నా కొడుకు తొక్కుపెట్టి నారదేక ఇటువంటి నా కొడుకులందరినీ ఎవడు పడితే ఆడు మాట్లాడేస్తాడు. ఇప్పుడు ఏం చేద్దాం, కమ్మవారందరినీ కూడా వెలేసేద్దాం మనం, మనల్ని వాళ్ళు వెలేసేస్తారు, లేకపోతే వాళ్ళతో మనం ద్వేషం పెంచుకుంటాం, వాళ్ళు మన మీద ద్వేషం పెంచుకుంటారు. ఎవడు ఎవరిని వదిలేస్తున్నాడంటే మీరు తెలియక ఈ స్వయం ప్రకటిత కాపు నాయకులు రెచ్చగొడుతుంది తప్ప కమ్మవారితో కొన్ని వందల మంది కాపు కుటుంబాలు బియ్యం వండుకుంటున్నారు. ఉభయ గోదావరి జిల్లాలకు వెళ్ళి చూడండి, బ్రహ్మాండంగా వాళ్ళ రిలేషన్లు ఉన్నాయి. అదేవిధంగా నిన్న కాక మొన్న 4 రోజుల క్రితమో 3 రోజుల క్రితమో వంగవీటి రంగా గారు అబ్బాయి రాధా గారికి వాళ్ళ పాప పుట్టిన సందర్భంగా బారసాల అన్నప్రాసన సంథింగ్ అటువంటి కార్యక్రమం జరిగితే అక్కడికి కొడాలి నాని కమ్మ సామాజిక వర్గం, వల్లభనేని వంశీ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు వెళ్ళారు. ఆ పసిపాపలు ఆశీర్వదించారు, వాళ్ళు ఫంక్షన్కి అటెండ్ అయ్యారు, వచ్చారు. అలాగే పేరు నాని గారు ఉన్నారు. అలా వల్లభనేని వంశీ జైలు నుంచి వచ్చాక వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ఆయన. ఆ పేరు నాని గారు వెళ్ళాడు. తర్వాత ఈ కొడాలి నాని వెళ్ళాడు. ఆ వల్లభనేని వంశీ కూడా వెళ్ళి కూర్చొని ముగ్గురు కూడా ఒకే చోట కూర్చొని మాట్లాడుకున్నారు, చేశారు. ఎవడు మానేస్తాడో అంటే రాజకీయ పార్టీలు వాళ్ళ మనుగడ కోసం, రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ మనుగడ కోసం వాళ్ళ ప్రయాణం వాళ్ళు సాగిస్తారు. మీరెవరంటే చెప్తారు కాంగ్రెస్లో ఉండాలి, తెలుగుదేశంలో ఉండాలి, కూటమిలో ఉండాలి, జనసేనలోనే ఉండాలి కాపుడైతే అని. అసలు పవన్ కళ్యాణ్ గారే ఎవడ మాట వినడు. ఆయన సొంతంగా నేను ముఖ్యమంత్రి అవుతాను, నాకు కోఆపరేట్ చేయండి అని ఎవడ అనట్లేదు. నేనే 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడునే భుజాన్ని వేసుకుని మోస్తానని చెప్పి అంటున్నాడు. మీకెందుకు మధ్యలో, మీరెందుకు ఈ పిచ్చ పిచ్చ వాగుడు? ఈ లోపల నిన్న మొన్న ఆవిడ తయారైంది, ఎవరో రాయపాటి అరుణ అంట. ఆవిడ నోరిప్పితేనే కుసంస్కారమైన మాటలు వచ్చే మనిషి. ఆవిడ అక్కడికి వెళ్ళి బాధితుల దగ్గర కాపుల ఇంటికి వెళ్ళి, ఆ బలిజల ఇంటికి వెళ్ళి ఆ జరిగిన గొడవ అది కాపు కమ్యూనిటీకి కమ్మ కమ్యూనిటీకి సంబంధమే లేదు, అది ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగత వైరు. మరి వాళ్ళకి పొలాల తగాదా ఉందా, ఆస్తి తగాదా ఉందా, కుటుంబంలో ఏం తగాదా ఉంది, సరిహద్దు తగాదాలు ఉన్నాయా, ఈవిడ చూసి వచ్చిందంట, అక్కడ ఎంక్వైరీ చేసిందంట, ఫ్యాక్ట్ ఫైండింగు. అసలు వెళ్ళిన ఈ రాయపాటి అరుణ అనే ఆవిడ ఏ స్టేజ్తో వెళ్ళింది అంటే అధికార ప్రతినిధిగా వెళ్ళావా, నువ్వు పార్టీ స్టాండా, నువ్వు మాట్లాడే మాటలు నీ వ్యక్తిగత స్టాండా? వ్యక్తిగత స్టాండ్ అయితే వెళ్ళావు, అమ్మ మీకు జరిగిన అన్యాయం చాలా దారుణం, అది ఎవరికి జరిగినా అది క్షమించరాని నేరం, నిందితులు కఠినంగా శిక్షించాలి, మీకు న్యాయం చేయాలి, అంతే మాటలు. ఇంకా ఎదవ వాగుడు పనికిమాలిన వాగుడు అంతా వాగవలసిన నెసెసిటీ అక్కడ ఏమైనా ఉందా? ఈవిడికి ఎవరు చెప్పారు? ఈవిడ వెళ్ళి కొరకు ఈవిడ్నే రొమ్ముల మీద గుద్దేస్తే దిక్కుమక్కు లేదు, చెస్ట్ మీద కాదు బ్రెస్ట్ మీద గుద్దారని చెప్పింది ఈవిడ హాస్పిటల్లో. చెస్ట్ అనే బ్రెస్ట్ మీద గుద్దారని చెప్పింది. ఈవిడికే దిక్కుమక్కు లేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోలేదు, ఎవడో పట్టించుకోలేదు. పట్టించుకోకపోయినా ఎగేసుకుని వెళ్ళిపోయి కోపలకి నీతులు చెప్తానికి ప్రతి క్యాస్ట్లోంచి ప్రతి ఒడు తయారైపోతాడు. ఎందుకంటే మనం చేసుకున్న దౌర్భాగ్యం. ఈ స్వయం ప్రకటిత సామాజిక వర్గ నాయకులందరూ కూడా అందరితోనే తిరుగుతారు, మనం ఎవరితోనే తిరగకూడదు. కార్యకర్తలు కాపు జాతికి సంబంధించిన కుర్రోళ్ళు అంతా మనకు ఎక్కువ అనుకున్నా ఉంటే వీళ్ళు ప్రతి పార్టీ వాడి దగ్గరికి వెళ్ళి ఆడి ఇల్లు అలికి ముగ్గులేసి వీళ్ళు రావచ్చు. ఏ సామాజిక వర్గమైనా వీళ్ళు తయారైపోతారు. వీళ్ళ భవిష్యత్తు ప్రణాళికలు వేరుగా ఉంటాయి, వీళ్ళు మాట్లాడే మాటలు వేరుగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన ప్రారంభంలోనే ఆ రాజేష్ మహాసేన అనేవాడు మాట్లాడిన మాటలు కానీ, అటువంటి ఖండితం కానీ, అటువంటి వెళ్ళి అడుగుతూ కానీ, లేకపోతే ఒత్తిడి చేసి అటువంటి ఏదైనా పార్టీ నుంచి బయటకు పంపించడం కానీ చేసి ఉంటే ఆయన నెత్తి మీద పెట్టుకుని తిప్పేసి కోపలందరికీ పెద్ద దిక్కు ఆడే అన్న విధంగా ప్రవర్తించిన ఈ కాపు సామాజిక వర్గానికి చెందిన యువత అందరికీ కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఏమైపోయిందే, 21 చోట్ల పవన్ కళ్యాణ్ పార్టీని ఓడించేయాలి, పవన్ కళ్యాణ్ ఓడించేయాలి అని చెప్పాడు ఒక అధికార ప్రతినిధిగా, తెలుగుదేశం అధికార ప్రతినిధిగా ఆడు మాట్లాడినప్పుడు ఆ రోజే ఒక 1000 మందితో ర్యాలీగా వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఆడు ఎట్లా మాట్లాడుతున్నాడో, కూటమి ధర్మాన్ని ఆడు విచ్ఛిన్నం చేస్తున్నాడు, ఆయన పార్టీతో బహిష్కరించాలని చెప్పి అడిగినోడు ఎవడైనా ఉన్నాడా? ఆ జనసేన చెప్పింది కాబట్టే మేము వెళ్ళి మద్దతు ఇచ్చి తెలుగుదేశాన్ని గెలిపించో ఏమో, తెలుగుదేశం మద్దతు ఇచ్చింది కాబట్టి జనసేన గెలిచారేమో. అంతకుముందు జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణే 2 చోట్ల ఓడిపోయాడు కదా, వాళ్ళ అన్నగారే పాలకొల్లులో ఓడిపోయాడు కదా. ఇప్పుడు తెలుగుదేశం మద్దతు ఇచ్చింది కాబట్టి కమ్మ సామాజిక వర్గ నాయకులు అందరూ కూడా చాలా నిబద్ధతతో పనిచేశారు కాబట్టి జనసేన గెలిచిందని అనుకోవచ్చు కదా. కాబట్టి మీ ఇల్లుకి మా ఇల్లు అంత దూరం, మా ఇల్లుకి కూడా మీ ఇల్లు అంతే దూరం. ఇటువంటి అన్నీ మానేసి నిర్మాణాత్మకంగా కాపు నాయకులు పనిచేస్తే, ఎందుకంటే కాపు నాయకులు తిట్టడానికైతే ఈ కాపు నాయకులు తయారైపోతారు. పేరు నానిని తిట్టండి ఆడేం చేస్తాడు మనల్ని, ముద్రగడ పద్మనాభం తిట్టండి ఆయన ఏం చేస్తాడు మనల్ని, లేకపోతే అంబటి రాంబాబు తిట్టండి, అలాగా వీళ్ళు తిట్టడానికైతే ముందు వచ్చేస్తారు, మైకులు ఇచ్చుకుని గొట్టాలు ఇచ్చుకుని పెద్ద డిగ్నిఫైడ్గా పెద్ద పెద్ద ఫోజులు కొడతా ఏదో జడ్జిమెంట్లు ఇచ్చి నాయకులందరికీ చెప్తున్నాను, మీరు కులాన్ని తాకట్టు పెడతానికి ప్రయత్నం చేయొద్దు. తాకట్టు పెడితే ఎవడో కూడా నమ్మే పరిస్థితిలో యూత్ లేరు. మెయిన్ ఈ సోషల్ మీడియా వచ్చాక మీ అధవేశాలన్నీ తెలుసు, మీరు ఏం ఆశిస్తున్నారో ఏం ప్రయోజనం పొందాం అనేది అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా నేను ఏంటంటే, వాళ్ళ పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులట, మనం హడావడి చేసి ప్రెస్ మీట్లు పేపర్ పుల్ల కింద మనం తయారయ్యే కంటే వాళ్ళ కుటుంబానికి ఎవరైనా చేయదలుచుకుంటే తగిన సాయం చేద్దాం. కాబట్టి ఆ ఊరికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉంటే సోషల్ మీడియాలో వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ అకౌంట్ నెంబరు, బ్యాంకు పేరు, IFSC code పెట్టి, లేకపోతే వాళ్ళ UPI నెంబర్లు అవి పెడితే తోచిన వాడు తోచిన విధంగా సహాయం చేస్తారు. అది వాళ్ళకి మేలు చేస్తుంది తప్ప కమ్మ వాళ్ళు తిట్టే వీళ్ళకేం మేలు చేస్తుంది? కమ్మ వాళ్ళు తిట్టేసి వాళ్ళు తొక్కేస్తామంటే అవి పనా మనకే, మన వల్ల ఇదే మనం చేయలేకపోతున్నాం కదా. కాబట్టి ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెడతానికి ప్రయత్నం చేయొద్దని చెప్పి నా సాటి తోటి స్వయం ప్రకటిత కాపు సంఘాల నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, చేద్దామంటే కలిసి ఉమ్మడిగా చేద్దాం. మీరు వెళ్ళే ముందు ఫస్ట్ అడగవలసింది పవన్ కళ్యాణ్ గారిని అంటే, కాపు జాతి పరిస్థితి ఏంటి? 15 సంవత్సరాలు ఇప్పుడు ఒక రోజులోనూ 2 రోజుల్లోనూ ఒక గంటలోనూ అరగంటలోనూ ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఇలా లేచి నిలబడి పడిపోయి చచ్చిపోవచ్చు. ఈ కరోనా వచ్చిన తర్వాత నుంచి ఎవడెప్పుడు చచ్చిపోతున్నాడో, షెట్లాడితే చచ్చిపోతున్నారు, పాటలాడితే చచ్చిపోతున్నారు, డ్యాన్స్ చేస్తే చచ్చిపోతున్నారు, స్పీచ్ ఇస్తే పడిపోయి చచ్చిపోతున్నారు, వాకింగ్ వెళ్ళి చచ్చిపోతున్నారు, పోలీస్ సెలక్షన్స్కి వెళ్ళి చచ్చిపోతున్నారు. మనం ఏదో పెద్ద శాశ్వతం కింద 15 సంవత్సరాలు పోయాక నేను ముఖ్యమంత్రి అవుతాను, అలా అప్పుడు ఏ పార్టీ ఉంటుందో, అసలు తెలుగుదేశం పార్టీ ఉంటుందా, చంద్రబాబు నాయుడు ఉంటాడా, లోకేష్ ఉంటాడా, పవన్ కళ్యాణ్ ఉంటాడా, నేను ఉంటానా, మీరు ఉంటారా?
ఎవడ గ్యారంటీ? ఎవడో గ్యారంటీ లేదు. జీవితం అనేది అనిశ్చితంగా తయారైపోయింది ఈ రోజుల్లో. ఏదో ఓ యుద్ధం వస్తుంది, ఈ ఆటంబాంబు వేస్తారు, మనం అంతా చచ్చి ఊరుకుంటాం. కాబట్టి ఈ రోజే మందే, రేపు ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు, నిన్న అనేది వెళ్ళిపోయింది. కాబట్టి ఇటువంటి మానుకుని వాళ్ళకి ఏమన్నా చేద్దామంటే నేను కూడా సహకరిస్తాను. ఎంతో నాకు తోచిన వరకు, నా శక్తి వరకు నేను వాళ్ళకి డైరెక్ట్గా పంపుతాను. మీడియేటర్లకు ఎవరికి ఇవ్వను. కాబట్టి వాళ్ళ పేర్లు ఏమన్నా తెలుసుంటే, వాళ్ళ అకౌంట్ నెంబర్లు తెలుసుంటే పెట్టండి, గ్రూపుల్లో పెట్టండి, లేకపోతే ఈ వీడియో చూసిన కామెంట్లో పెట్టండి. ఎవరో తోచిన వాళ్ళకి సహాయం చేసి ఆదుకుంటే ప్రయోజనం ఉంటుంది తప్ప ఆ వంక పెట్టి ర్యాలీ తీద్దాం, ధర్నా చేద్దాం, ఓ మనం ఉగ్రరూపం చూపిద్దాం, ఏం చూపిద్దాం? తరతరాల బట్టి చూపించడం, జీర్ణించుకోలేక సత్రం. కాబట్టి ఎక్కడైనా ఈ తప్పుడు ప్రయోగాలు, తప్పుడు ప్రయత్నాలు మానుకుంటారని చెప్పి ఆశిస్తూ నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.